Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో ఇశ్రాయేలీలను పరిపాలించిన 6వ రాజైన ఒమ్రీ గురించి తెలుసుకుందాం. ఈ రాజు గురించి 1వ రాజులు 16వ అధ్యాయం 21వ వచనం నుండి కనిపిస్తుంది. జిమ్రీ రాజు చనిపోయిన తర్వాత ఇస్రాయేలీలు రెండు జట్లుగా విడిపోయి జనులలో సగం మంది గోనతు కుమారుడైన తిబ్నీని రాజుగా చేయాలని అతని పక్షాన ఉంటారు. అయితే సైన్యాధిపతి అయిన ఒమ్రీ పక్షాన సగం మంది చేరారు. అయితే ఒమ్రీ పక్షపు వారు గీనతు కుమారుడైన తిబ్నీ పక్షపు వారిని జయించి తిబ్నీని చంపి ఒమ్రీ రాజవుతాడు. యూదారాజైన ఆసా ఏలుబడిలో 31వ సంవత్సరంలో ఒమ్రీ ఇశ్రాయేలీల వారికి రాజయ్యి 12 సంవత్సరాలు పరిపాలించాడు. ఈ 12 సంవత్సరాలలో 6 సంవత్సరాలు తీర్సా పట్టణాన్ని ఏలాడు. అతడు షేమేరు దగ్గర షోమ్రోను కొండను 4 మనుగుల వెండికి కొనుక్కొని ఆ కొండ మీద ఒక పట్టణాన్ని కట్టించి ఆ పట్టణపు యజమాని అయిన షెమేరు అనే అతని పేరును బట్టి తాను కట్టించిన పట్టణానికి షోమ్రోను అని పేరు పెట్టాడు. ఒమ్రీ దేవుడైన యెహోవా దృష్టికి చెడుతనం జరిగించాడు. తన పూర్వీకులందరికంటే దేవుని దృష్టిలో పాపం చేశాడు. ఇంకా దుర్మార్గంగా ప్రవర్తించాడు. నెబాతు కుమారుడైన యెరోబాము దేనిచేత ఇశ్రాయేలీల వారు పాపం చేయడానికి కారకుడై దేవతలు పెట్టుకుని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాకి కోపం పుట్టించారో ఆ మార్గంలోనే ఒమ్రీ కూడా నడిచాడు. ఇలా ఒమ్రీ దేవుని మార్గంలో చెడు నడత నడుస్తూ చనిపోయి తన పితరులతో కూడా నిద్రించి షోమ్రోన్లో సమాధి యందు పాతిపెట్టారు. దేవుడైన యెహోవా ఇశ్రాయేలీల రాజుల గురించి, వారు చేసిన చెడుతనం గురించి కొంతవరకు మాత్రమే ఈ గ్రంథంలో రాయించాడు. కొంత సమాచారం మాత్రమే మనకు దీంట్లో పొందుపరిచాడు. అయితే ఒమ్రీ చేసిన ఇతర కార్యాల గురించి, అతడు కనపరిచిన బలం గురించి ఇశ్రాయేలీల రాజుల గ్రంథంలో రాయబడి ఉంది. ఇదండి ఒమ్రీ యొక్క జీవితం గురించి. ఇతని కుమారుడే ఆహాబు. ఒమ్రీ యొక్క కుమారుడే ఆహాబు. ఇక తర్వాత వీడియోలో రాజైన ఆహాబు గురించి చూద్దాం.